హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel SABIHA Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనం చాలా ఈజీగా అండ్ సింపుల్గా egg fry ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూసారా? అయితే ఒకసారి తప్పకుండా మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక పాన్ పెట్టేసుకోవాలి కడాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అనేది మనం యాడ్ చేసేసుకోవాలి. అంటే ఎగ్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అనేది 3 తీసుకున్నాను. ఈ ఆనియన్స్ ఇందులో కొంచెం సన్నగా తరుక్కొని ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కొంచెం మిడిల్లో అనేది మనం కట్ చేసేసుకొని ఇదంతా కూడా మనకు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసేయండి. చూస్తారా, ఆనియన్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కారం, బాగా స్పైసీగా కావాలనుకుంటే కారం ఎక్కువ యాడ్ చేసేసుకోండి. అంటే మీ స్పైసెస్కి తగ్గట్టుగా అన్నీ వేసుకోండి. ఇందులో ఈ విధంగా అనేది మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇదంతా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇక్కడ నేను ఒక 4 కోడిగుడ్లు అనేది తీసుకున్నాను. 4 గుడ్లు తీసేసుకొని మనం ఇలా బీట్ చేసేసుకొని ఒక్కొక్కటి ఇలా సపరేట్ సపరేట్గా మనం ఈ విధంగా అనేది వేసుకోవాలి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ విధంగా అంతా వేసుకున్నాక ఇప్పుడు మనం కొంచెం కుక్ అయిపోయాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, కలిపేసుకోండి. ఇలా వేసుకుంటే మాకు ఎక్స్ఎక్స్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కుక్ అయిపోయాక ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అండ్ సింపుల్గా egg fry అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ egg fry రైస్లోకి అండ్ రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి అండ్ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలైతే చాలా ఎక్కువ ఇష్టంగా తింటారండి. నేనైతే ఇక్కడ కొంచెం స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బాగా స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా చపాతీలోకి, అందుకని చెప్పి నేను కొంచెం కారం అనేది యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం కావాలనుకుంటే ఇందులో కొంచెం లెమన్ పిండుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. Thank you for watching. Bye bye.